ఖచ్చితంగా ఆరు ఎకరా అంటే ఆరు క్వింటాల వరకు కొనాలి. కొంచెం ముందు, ఎందుకంటే ఇదే కాదు, ఇవాళ పల్లి కూడా అసలు మద్దతు ధర లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం అంతా అన్ని రకాలుగా ఇబ్బంది పెడతా ఉంది రైతులకు. ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు, ఇంతవరకు రైతు రుణమాఫీ ఇవ్వలేదు. ఇవాళ అదే వేరుశనగ వేరు వేరుశనగలకు లేని లేదు అసలు. వేరుశనగ కూడా మద్దతు ధర లేకపోవడం ఈరోజు దుర్మార్గం. వేరుశనగ రైతులు అయితే కన్నీరు కారుస్తా ఉన్నారు. ఎందుకంటే ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు మద్దతు ధర ఉంటే ఇవాళ ఐదు వేలు నాలుగు వేల వేరుశనగ కొంటా ఉన్నారు. మరి కందులు కూడా ఇవాళ మన అలంపూర్ నియోజకవర్గంలో కందులు ఎకరానికి పది క్వింటాల పెట్టుబడి దిగుబడి వస్తుంది. మరి అందులో భాగంగా టీజీఆర్టీ యాభై తొమ్మిది రకము కంది మరి దాదాపు పది క్వింటాల వరకు పెట్టుబడి దిగుబడి వస్తూ ఉంటే మళ్ళీ ఇవాళ మూడు క్వింటాలే మూడు మూడు క్వింటాలే కొనడం మూడు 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 క్వింటాల ముప్పై కేజీలు కొనడం అనేది ఎంతవరకు సమంజసం? మరి మిగతా యొక్క రైతు కందులు మరి కందులు ఎక్కడ అమ్ముకోవాలి? మరి రైతుల యొక్క పరిస్థితి ఆ రోజు నువ్వు ఏం చెప్పినావు? రైతులకు న్యాయం చేస్తున్నావు, ప్రతి గింజ కొన్నా ప్రతి గింజను కూడా మేమే కొంటాము, మీరేమి ఆధారపడదు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ఆయన ప్రజలు మోసం చేయడానికి నువ్వే కళ్ళబొల్లి మాటలు చెప్పినావు. మళ్ళీ ఇలా నువ్వేమి వీక్తున్నావు? మరి నీ ప్రజలకు సోయ ఇవాళ నీకు సోయిందా? మరి ప్రజలు ఎందుకు ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నావు? మరి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఇప్పుడు రేపు కంది కంది కలెక్టర్ గారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంత్రివర్యులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా ఆరు క్వింటాలు రైతులకు కొనేంత వరకు కూడా మేము డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా కూడా మీరు ఆరు క్వింటాలు కొంటేనే ఖచ్చితంగా ఈ యొక్క కొనుగోలు చేయండి, లేదంటే రోడ్లకి కూడా నిరసన తెలుపుతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.